Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలోని సబ్ జూనియర్ టోర్నమెంట్ జరుగుతుంది. ఇక్కడ వరుసగా రెండు విజయాలు కైవసం చేసుకున్న మహబూబ్ నగర్ టీం మన దగ్గర ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మూడో టీంకి సిద్ధమవుతున్నారు వాళ్ళు, ఆ మూడో విజయానికి సిద్ధమవుతున్నారు. ఎలా అవుతున్నారు వాళ్ళకి గైడ్ చేస్తున్న శ్రీలత గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, వీళ్ళు ఇప్పటికీ రెండు విజయాలు కైవసం చేసుకున్నారు. మూడో విజయానికి దాదాపుగా వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. దీని మీద మీరు క్లుప్తంగా చెప్పండి.
సార్ నమస్తే అందరికీ. మేము గత 4వ తారీఖు నుంచి ఇప్పటి వరకు స్టిల్ మొన్న 12 వరకు మేము ఇక్కడ 11 వరకు ఇక్కడ ట్రైనింగ్ చేయడం అనేది జరిగింది. మార్నింగ్ 3 గంటలు, ఈవినింగ్ 3 గంటలు ట్రైనింగ్ కష్టపడుతున్నాము. మేము ఈసారి కంపల్సరీ ఫస్ట్ ప్లేస్తోని గెలవాలని అనుకుంటున్నాము. దీంతో పాటు మాకు అకామిడేషన్, ఫుడ్, గ్రౌండ్ అందించిన పెద్దలందరికీ నా తరపు నుంచి, మా టీం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే ఫుట్బాల్ ఇంకా అందరూ ఇప్పటివరకు సపోర్ట్ లేదు. ఇక మీద నుంచి మాకు సపోర్ట్ కావాలని కూడా నేను చాలా కోరుకుంటున్నాను సార్. నీకు అమ్మాయిల టీంకి నన్ను మేనేజర్గా ఎంచుకున్నందుకు ధన్యవాదాలు సార్.
చెప్పండి, ఇప్పటికీ కరీంనగర్ మీద ఆల్రెడీ రంగారెడ్డి మీద మంచి 6.0 9.0 మీద వీళ్ళు గెలవడానికి ప్రధానంగా వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారో మీకు తెలిసి ఉండాలి, మీరు గైడ్ చేస్తున్నారు కదా, చెప్పండి మేడం.
సార్ మార్నింగ్ మేము 5:30కి గ్రౌండ్, 6కి గ్రౌండ్ 30కి వచ్చేటోళ్ళం. 6కి వచ్చి ఇక్కడ నుంచి 11కి వెళ్ళేటోళ్ళం. ఈవినింగ్ 3:30కి వచ్చి నైట్ 7:30కి ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళం సార్. ఎండ అనక వాన అనక మేము ఇక్కడ కష్టపడ్డాం 10 డేస్ సార్.
తర్వాత మూడో ఇప్పుడు ఎవరితో ఉంది? ఇప్పుడు నిజామాబాద్తో ఎలాంటి అంటే మీ గెలుపు కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు?
నిజామాబాద్ కంపల్సరీ మేము గెలవాలనుకుంటున్నాం సార్. పిల్లలకు వాళ్ళ ధైర్యంతో వాళ్ళు ఆడిన గేమ్ అక్కడ ఆడమని మేము చాలా మోటివేషన్ చేస్తున్నాము. ఇంతకు ముందు ఎంత కష్టపడ్డారో దానికి డబల్ కష్టపడి ఈ నిజామాబాద్ టీంతో మేము విన్ అవ్వాలని మేము బలంగా కోరుకుంటున్నాం సార్.
సరే చూడాలి, ఇక్కడ చాలా మంది పిల్లలు మూడో టీం మీద గెలవడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. సో వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పమ్మా, నువ్వు చెప్పు, ఎలా ఇప్పుడు ఎవరు గెలుచుకున్నావు? ఇప్పటి వరకు ఆడింది రెండు టైటిల్ అంటే రెండు విజయాలు సాధించినావు కదా, మూడో విజయానికి ఎలాంటి హార్డ్ వర్క్ చేస్తున్నారు? మీ టీం వర్క్ ఎలా ఉంది? ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేస్తున్నావు చెప్పండి.
సార్, అందరం యూనిటీగా ప్రాక్టీస్ చేస్తున్నాము, ఇంకా గొడవ పడకుండా. వార్మప్ అనేది ఇప్పుడు వార్మప్ స్టార్ట్ చేసాం సార్. ఇప్పుడు వార్మప్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు కాసేపట్లో మాకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది నిజామాబాద్తో. వాటితో విన్ అవ్వాలని మేము చాలా కష్టపడి ఇదంతా టీంతో వర్క్ చేస్తున్నాము.
ఏ క్లాస్ నువ్వు?
నేను 8th standard, కల్వకుర్తి లోకల్.
ఏ ఊరు? కల్వకుర్తి లోకల్. ఏం పేరు?
Akshara captain, Mahabubnagar captain.
ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు? ఎలా ఉంది ఈ స్పోర్ట్స్ని ఎంచుకోవడానికి, ప్రధానంగా ఈ ఫుట్బాల్ని ఎంచుకోవడానికి నీకు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయినావు?
ఇన్స్పైర్ అయింది అంటే మెస్సీ ద్వారా సార్. మెస్సీ రొనాల్డో చిన్నప్పటి నుంచి చాలా బాధల నుంచి అసలు తనకు గేమ్ అనేది తెలియదు. స్టేడియం ద్వారా తను ఎదిగాడు. ఇప్పుడు ఈ గేమ్ ద్వారా మేము కూడా బాగా ఆడి బాగా సర్టిఫికేట్స్ తెచ్చుకొని ఇంకా ఫ్యూచర్లో ఇంకా పైకి వెళ్ళాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు మూడో గేమ్ గెలవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, హోప్స్ ఉన్నాయా? మీ టీంతో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి ఆ మెలికలు వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తావు?
హోప్స్ అంటే గెలవాలనే పట్టుదలతో ఉన్నాం సార్. ఇంకా ట్రిక్స్ అనేవి మొత్తం మేడం చెప్పింది, మేడం ద్వారానే మేము కూడా ఆడుతున్నాము. మేడం ఎలా చెప్తే అలానే అన్నట్టుగా ఉన్నాం. ఎలా ఇప్పుడు ఒక ప్లేయర్ వస్తున్నాడంటే అతనికి ఎదురు వెళ్ళాలని అనుకుంటున్నాం, ఎక్కడే వెనక దిగాలని అనుకోవట్లేదు.
రోజు ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేసేది అమ్మా ఇవి నువ్వు జనరల్గా?
Minimum 3-4 hours sir, 4 to 5 hours చేస్తాం. టోటల్ మార్నింగ్ 6కి 6:30 కల్లా అందరం వచ్చేస్తాము. వచ్చి వార్మప్ స్టార్ట్ చేసి మెల్లగా ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాం. తర్వాత మ్యాచ్ ఆడతాం సార్. మ్యాచ్ అయిపోయినాక మొత్తం టీం మళ్ళీ వార్మప్ చేసుకొని బ్యాక్ వెళ్తాం. 10, 11, 11:30 అలా అవుతుంది సార్ రోజు.
మార్నింగ్ గ్రౌండ్కి ఎన్ని గంటలకు వెళ్తావు?
మార్నింగ్ నేను ఇక్కడికి 5:30, 6 లోపు వచ్చేస్తాం సార్.
అంటే మ్యాచ్ ఉన్నప్పుడే ప్రాక్టీస్ చేస్తావా, మ్యాచ్ లేకున్నా ప్రాక్టీస్ చేసుకుంటూ అట్లా చదువుని దీన్ని స్పోర్ట్స్ని ఎలా హ్యాండిల్ చేస్తూ ముందుకు వెళ్తావు?
రోజు స్కూల్ టైం 8కి, మార్నింగ్ 6కి ఇక్కడ వచ్చి 2 అవర్స్ ప్రాక్టీస్ చేసి 8కి ఇంటికి వెళ్ళి స్కూల్కి వెళ్తున్నాం సార్. మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్ ఉంటే ట్యూషన్కి వెళ్తాం, లేదంటే గ్రౌండ్కి వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నాం సార్.
గ్రౌండ్లో మీ టీం మెంబర్స్ ఎలా సపోర్ట్ అంటే ఎలా ఉంటుంది మీ కోఆర్డినేషన్, కమ్యూనికేషన్ ఎలా ఫాలోఅప్ చేసుకుని ఇప్పటివరకు రెండు విజయాలు మీరు అవలీలగా గెలిచారు కదా, మూడో విజయానికి మీ టీం స్పిరిట్ అంటే వాళ్ళతో ఎలా ఉంటుంది మీ మూమెంట్, ఎలా గైడ్ చేసుకుంటారు ఒకరికొకరు అట్లా అలా?
ఫస్ట్ ప్లానింగ్ చేసుకుంటాం సార్, డిఫెన్స్ ఎవరు చేయాలి, ఫార్వర్డ్ ఎవరు ఆడాలి అని. మొత్తం ఇదంతా కారణం అంటే మిడ్ఫీల్డ్, ఫార్వర్డ్ సార్. వీళ్ళ వల్ల మేము గెలవడం జరిగింది. ఇంకా టీం అనేది ఎక్కడ గొడవ పడకుండా యూనిటీగా ఉండడం.
లైఫ్ అంబిషన్ ఏంటమ్మా?
లైఫ్ అంబిషన్, నా గోల్ ఐఏఎస్ సార్, UPSC, IAS. దానికి నేషనల్ సర్టిఫికేట్స్ అవి ఉంటే ఇంకా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి ఇక్కడ జాయిన్ అయ్యాం సార్. మా కోచ్ వెంకటరాములు సార్ బాగా టీచ్ చేస్తారు సార్ మాకు. ఆయన వల్ల మేము రోజు ప్రాక్టీస్ చేస్తున్నాం ఇక్కడ.
నువ్వు అనుకున్న గోల్ ఈ స్పోర్ట్స్లో నీకు రీచ్ అయ్యే అంత నమ్మకం ఉందా?
తప్పకుండా సార్. సార్ వల్ల నేను ఒక నేషనల్ ఆడి వచ్చాను సార్. ఇంకా దాని సర్టిఫికేట్స్ అనేవి చాలా వాల్యుయబుల్, అవి ఉంటే ఈజీగా జాబ్ వస్తుంది అనేసి సార్ చెప్పారు. అందుకని మేము ఇక్కడ ఫాలో అవుతున్నాం.
మీ పేరెంట్స్ ఎలా ఉంటుంది సపోర్ట్ వాళ్ళకి, నీకు ఎంకరేజ్మెంట్ అంటే స్పోర్ట్స్లో ఎలా చేస్తున్నావు, అది వద్దులే అమ్మా చదువు వద్దు మనకి, సారీ స్పోర్ట్స్ వద్దు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి, అలాంటి ఏమైనా గైడ్ ఇస్తున్నారా మీకు?
అస్సలు చేయరు సార్. స్పోర్ట్స్ ఫస్ట్ స్పోర్ట్స్కి వెళ్ళు, తర్వాత స్టడీకి వెళ్ళు, రెండు బ్యాలెన్స్ చేసుకొనే చెప్తారు సార్ పేరెంట్స్. ఇక్కడ ఆడడానికి ఎక్కువ అకామిడేషన్ అవన్నీ పేరెంట్స్ చేశారు సార్. ఇంకా ఫస్ట్ స్పోర్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు సార్ మా డాడీ.
స్టడీ అనేది ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఫస్ట్ స్పోర్ట్స్ చూడు అని.
ఇప్పుడు నీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటమ్మా? స్పోర్ట్స్, ఎడ్యుకేషన్ సమానంగా ఎలా చెప్తావు? ఒకసారి నీ స్టైల్లో చెప్పు.
స్పోర్ట్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూనే ఎడ్యుకేషన్ చూసుకోవాలి. రెండు ఉంటేనే మనకు ఫ్యూచర్లో అన్నీ వస్తాయని నా ఒపీనియన్.
ఆల్ the best అమ్మా, గుడ్ లక్ అమ్మా. చూడాలి వీళ్ళ పట్టుదల, వీళ్ళ కృషి, ఈ అమ్మాయి చెప్పే విధానాన్ని బట్టి చూస్తూ ఉంటే అందరూ ఈ ఏజ్ గ్రూప్ ఉన్న అమ్మాయిలందరూ చదువుతో పాటు కూడా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, హార్డ్ వర్క్ చేయాలి. మనం 9 ఓ క్లాక్ లేచి 10 ఓ క్లాక్ స్కూల్కి వెళ్ళడం కాదు, 5 ఓ క్లాక్ లేచి గ్రౌండ్కి వచ్చి మన కెరియర్లో, లైఫ్లో సగభాగం బాస్కెట్ ఫుట్బాల్, సగం బుక్స్ అంటుంది ఈ అమ్మాయి. చూడాలి, నిజంగా ఇలాంటి అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి కూడా ఈ రోజు స్టేట్ లెవెల్లో రాణిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళకు స్పోర్ట్స్ మీద ఉన్న స్పిరిట్ ని చూస్తూ ఉంటే నిజంగా మనకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి అమ్మాయిలని కావచ్చు, ఇలాంటి అబ్బాయిలు కావచ్చు, ఏదైనా సరే, ఏ స్పోర్ట్స్ అయినా ఏ గేమ్ అయినా మీరు ఎంచుకున్న విధానాన్ని బట్టి ఉంటది. దేశానికి మనం ఏదో చెయ్యాలని కాదు, ఇక్కడ నుంచే గ్రౌండ్ లెవెల్ నుంచే, నీ విలేజ్ స్థాయి నుంచే, నువ్వు చదువుతున్న ఫిఫ్త్ క్లాస్ నుంచే నీ ఆలోచన విధానాన్ని మార్చుకుని ముందుకు వెళ్ళాలని వీళ్ళు మనకు నిజంగా చెప్పకనే చెప్తా ఉంది అమ్మాయి. ఒక మంచి మెసేజ్ ఇచ్చింది. చదువుని స్పోర్ట్స్ ని సమానంగా చూసుకుంటూ ముందుకు వెళ్తే 100% సక్సెస్. అమ్మాయి అంటుంది ఐఏఎస్ ఐపీఎస్ నా గోల్ అని. స్పోర్ట్స్ లో సాధ్యమవుతుందా అంటే సాధ్యమవుతుంది అని అంటా ఉంది. అంటే అంత స్పిరిట్ అంటే అమ్మాయికి ఇక్కడ నుంచి అమ్మాయి బలంగా ఒక ఆలోచన నాటుకుంది అంటే నిజంగా ఇది అందరూ ఏజ్ ఉన్న గ్రూప్ పిల్లలు ఏదో సరదాగా ఫోన్లు ఏదో వీడియో గేమ్ ఆడకుండా మీరు కాన్సన్ట్రేషన్ చేంజ్ చేసుకోండి. అందరికి ఒకటి ఆదర్శంగా ఉండాలి అంటే ఇక్కడ నుంచే, మీ ఏజ్ నుంచే, ఈ ఏజ్ నుంచే మనం నిజంగా ఒక బలంగా ఒక థాట్, ఒక గోల్ అనేది ఇక్కడ నుంచే ఉంటది. కాబట్టి ఈ అమ్మాయిని చూసుకుంటూ మనం కూడా ఒక ఇప్పటి నుంచి ఆలోచన మార్చుకోవాలని ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలకందరూ ఒక అమ్మాయి మెసేజ్ ఇస్తుంది. ఇదంటే చూస్తున్నాను Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.